ఉమ్, ఉమ్. బాబాయ్ బాబాయ్.
సెర్లాక్ తింటున్నారా?
ఉమ్, సెర్లాక్ భలే తినేస్తున్నాడు.
అబ్బో బంగారు కొండ, చిన్ని బంగారాలు బాబా చేసుకోలే.
సెర్లాక్ తింటున్నాడు, భలే భలే ఆనందంగా తింటున్నాడు. అది సెర్లాక్ నచ్చింది నచ్చింది.
వారికి నచ్చినట్టుంది కదా.
వారి
ఈ కారపొడితోటి కొబ్బరి వేసి ఇన్స్టెంట్ చట్నీ చేశాను.
ఓకే.
కొబ్బరి యాడ్ చేసావు అదనంగాను.
కొబ్బరి యాడ్ చేశాను, అలాగే కొంచెం చింతపండు లైట్గా, ఎందుకంటే చట్నీ కాబట్టి లైట్గా చింతపండు వేసి చేశాను అనమాట.
ఉమ్.
ఓకే.
ఇదిగో అల్లం పచ్చడి, మన ఛానల్లో నేను చేసిన అల్లం పచ్చడి. ఈ అల్లం పచ్చడికి కొంచెం లైట్గా వేడి నీళ్ళు వేసి ఇలాగ చట్నీ కింద చేశాను అనమాట.
నేను ఇంకేం కలపలేదు, ఓన్లీ వేడి నీళ్ళు.
ఇంకేం కలపలేదు. హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన వీడియోలో రెండు రకాల ఇన్స్టెంట్ చట్నీలు చేశానండి. అలాగే స్పాంజి దోశ అనమాట. పిజ్జా ఏ విధమైన టేస్ట్లో ఉంటుందో సేమ్ అలాగే దోశలు వేసానండి. చాలా అంటే చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా రుచిగా ఉంటాయి. వాళ్ళ దగ్గర నుంచి చిన్నపిల్లల వరకు ఎవరైనా సరే చాలా ఇష్టంగా తినే చక్కని దోశలు అనమాట. ఇవి ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలనేది ఈ వీడియోలో కంప్లీట్గా చూపించబోతున్నానండి. ఎక్కడ స్కిప్ చేయకోకుండా చూడండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం పదండి. ముందుగా ఈ గ్లాస్ తోటి ఒక గ్లాసు మినపప్పు తీసుకున్నానండి. అదే గ్లాస్ తోటి రెండు గ్లాసులు బియ్యం తీసుకున్నాను. రేషన్ బియ్యం అండి ఇవి. రేషన్ బియ్యం అయితేనే మనకి దోశలకు కానీ దేనికైనా చాలా బాగుంటాయి అన్నమాట. ఈ బియ్యము ఈ మినపప్పు రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగేసి ఐదారు గంటల సేపు నానబెట్టాలి. అలాగే ఒక గిన్నెలో ఒక కప్పు అటుకులు తీసుకుంటున్నానండి. ఇవి దొడ్డ అటుకులైనా పర్వాలేదు, అలాగే పలచటి అటుకులైనా పర్వాలేదు, ఏవైనా సరే బాగానే ఉంటాయి. ఇవి కూడా తీసుకుని రెండుసార్లు శుభ్రంగా కడిగేసి ఇవి కూడా నానబెట్టేసి ఉంచానండి. నాలుగైదు గంటలు అయిపోయిన తర్వాత ఈవినింగ్ శుభ్రంగా మళ్ళీ పప్పును ఒకసారి కడిగేసిన తర్వాత మిక్సీ జార్లో వేసేసి మెత్తగా రుబ్బాలన్నమాట. వీటితో పాటే అటుకులు కూడా వేసేయాలండి. ఇవి రెండు కలిపి రుబ్బితే మెత్తగా అయిపోతుంది అనమాట పిండి. మనం దోశలు చేసుకునేటప్పుడు ఇలాగ అటుకులు వేసుకున్నాం అనుకోండి, చాలా స్మూత్గా స్పాంజిలా వస్తాయండి దోశలు. చాలా అంటే చాలా రుచిగా ఉంటాయన్నమాట. మనం పిజ్జా ఏ విధంగా చేసుకుంటామో సేమ్ అదేలాగా టేస్ట్గా వస్తాయన్నమాట. ఇప్పుడు ఈ పిండి అంతా ఒక గిన్నెలోకి తీసేసుకోవాలండి. జార్లో ఉన్న పిండి అంతా గిన్నెలో వేసేసుకున్న తర్వాత జార్లో ఇంకా కొంచెం పిండి మిగిలి ఉంటుంది కదండి, అందులో కొంచెం వాటర్ వేసి ఇలా తిప్పేసి వేసేసుకోవాలన్నమాట. జార్లో ఉన్న పిండి వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. అలాగే మనకి పిండిలోకి కొంచెం నీళ్ళు అవసరం ఉంటాయి కాబట్టి ఈ క్వాంటిటీ కూడా సరిపోతుంది అనమాట. ఇప్పుడు బాగా కలిపేయాలండి. కలిపేసి మూత పెట్టేసి ఒక నైట్ అంతా అలా ఉంచేయాలి. తెల్లవారేటప్పటికి చక్కగా పులుస్తుంది అనమాట.
మూత పెట్టేసి ఒక పక్కన పెట్టేయాలన్నమాట. తెల్లవారేటప్పటికి చూడండి ఎంత చక్కగా పులిసిందో పిండి. ఈ విధంగా పులవాలి అంటే కొంచెం అటుకులు వేసుకుంటేనే ఈ విధంగా వస్తుందండి. ఇప్పుడు ఒక స్పూను సాల్ట్ వేసి బాగా కలపాలి. అలాగే ఒక చిన్న గ్లాసు నీళ్ళు కూడా వేయాలండి. మనకి దోశలకి ఎంత కన్సిస్టెన్సీలో కావాలో ఆ విధంగా కలుపుకోవాలి. ఇలా కలిపేసిన తర్వాత మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుని ఇప్పుడు మనం చట్నీ ప్రిపేర్ చేసుకుందాం.
ఇదిగోండి కారపొడి. ఇడ్లీ దోశల్లోకి అలాగే రైస్లోకి కూడా తినే కారపొడి చేశాను కదండి నేను. ఈ వీడియో కూడా నేను అప్లోడ్ చేశాను, మన ఛానల్లో ఉంది, ఒకసారి వాచ్ చేయండి. ఈ కారపొడి కొంచెం తీసుకోవాలి, ఒక ఐదారు స్పూన్లు తీసుకోవాలండి. ఐదు స్పూన్లు తీసుకున్నాను. అలాగే ఇందులో ఈ కొబ్బరి చెక్క వేసుకోవాలండి. అంటే ఒక చెక్కలో హాఫ్ అనమాట. ఈ ముక్క వేసుకుంటే సరిపోతుంది. దీన్ని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేసుకోవాలి. ఇన్స్టెంట్ చట్నీ కింద చేసుకోవచ్చండి. ఇంట్లో కారపొడి ఉంటే అప్పటికప్పుడు మనకి చట్నీ చేసుకోవడానికి టైం లేనప్పుడు ఈ విధంగా కూడా చేసేసుకోవచ్చు అనమాట. ఇందులో ఇంకా ఏమీ వేయవసరం లేదండి. కొంచెం లైట్గా కొంచెం చింతపండు వేసుకుంటే సరిపోతుంది. ఇక నీళ్ళు వేసి దీన్ని గ్రైండ్ చేసుకోవడమే. చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేద్దరు కానీ. ఇందులో వేరుశనగపప్పు, నువ్వులు, పల్లీలు ఉన్నాయి కదా ఈ కారపొడిలోని. అలాగే ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర ఇవన్నీ వేసాం కాబట్టి రుచిగా ఉంటుంది అనమాట. కొబ్బరి ఒకటి యాడ్ చేసుకుంటే, అలాగే కొంచెం చింతపండు కూడా యాడ్ చేసుకుంటే మనకి సూపర్ చట్నీ అవుతుంది అనమాట. ఇది కట్ చేసుకున్నాం కదా. ఇది ఫస్ట్ వాటర్ వేయకోకుండా గ్రైండ్ చేసుకోవాలండి. ఇదిగోండి చక్కగా కొబ్బరి కూడా నలిగిపోయింది. ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఫస్ట్ ఫస్ట్ వాటర్ వేసేస్తాం అనుకోండి, ఇందులో వేసిన కొబ్బరి ముక్కలు నలగవన్నమాట. అందుకని ఫస్ట్ ఇలా పొడి పొడిగా ఉన్నప్పుడే గ్రైండ్ చేసుకుని ఇప్పుడు ఇందులో మీకు పులుపుకి తగినట్టుగా కొంచెం లైట్గా చింతపండు రసం వేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం వాటర్ వేసుకోవాలి. ఇందులో కొబ్బరి యాడ్ చేసాం కాబట్టి, అలాగే చింతపండు కూడా యాడ్ చేసాం కాబట్టి ఆల్రెడీ కారపొడిలో ఉప్పు ఉన్నది కదండి, మనం ఈ పావు టీ స్పూన్ ఉప్పు వేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇప్పుడు మళ్ళీ మెత్తగా గ్రైండ్ చేయాలి. ఇదిగోండి చక్కని సూపర్ చట్నీ రెడీ అయిపోయింది. ఇదిగోండి చూసారా, అప్పటికప్పుడు చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. మన స్టవ్ మీద పచ్చిమిర్చి కానీ ఎండుమిర్చి కానీ వేగించుకుని ఇవన్నీ చేయాల్సిన అవసరం లేదండి. ఇన్స్టెంట్ చట్నీ అనమాట. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసేసుకుందాము.
మీకు ఇష్టమైతే తాలింపు వేసుకోవచ్చండి, నేనైతే తాలింపు వేయను. ఇంకా మనం మిక్సీ పట్టుకున్నప్పుడు నీళ్ళు ఎక్కువ పోయకూడదండి, ఎందుకంటే ఈ జార్లో ఇంకా చట్నీ మిగిలిపోతుంది కదా. అప్పుడు మనం ఇందులో కొంచెం నీళ్లు వేసి తిప్పేసుకుని వేసేసుకున్నాం అనుకోండి, నీళ్ళ క్వాంటిటీ మనకి ఎంత లూజు కావాలో అంత లూజు సరిపోతుంది. అలాగే ఈ జార్లో మిగిలినది కూడా వేస్ట్ కాకుండా ఉంటుంది అనమాట. ఇదిగోండి చక్కని చట్నీ రెడీ అయిపోయిందండి. ఎంతో టేస్ట్గా ఉంటుంది. మనం చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఒక ఐదు స్పూన్లు కారపొడి వేసానండి. కొబ్బరి చెక్కలో హాఫ్ కొబ్బరి వేసాను అనమాట. లైట్గా చింతపండు, అలాగే దానికి సరిపడా లైట్గా సాల్ట్. అంతేనండి, చాలా సింపుల్గా అయిపోయింది కదా. మరి చాలా రుచిగా ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా కారపొడి తీసుకున్న వాళ్ళు ఎవరైనా సరే ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది. ఇది తాలింపు వేయక్కర్లేదండి, మీకు నచ్చితే కనుక తాలింపు వేసుకోవచ్చు, నేనైతే వేయను, ఇలాగే బాగుంటుంది. ఓకేనండి, ఇది పక్కన పెట్టేసుకుని ఇప్పుడు చక్కగా కమ్మని దోశలు ఏ విధంగా వేసుకోవాలో చూపిస్తాను. ఇదిగోండి ప్యాన్ పెట్టానండి. ప్యాన్ వేడైన తర్వాత ఇదిగోండి దోశల పిండి కలిపేసుకుని ఉంచుకున్నాం కదా, ఇది వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత మన ఫ్లేమ్ తగ్గించేసుకోవాలన్నమాట బాగా. చుట్టూ కొంచెం లైట్గా ఆయిల్ వేయాలి. వేసిన తర్వాత ఇదిగోండి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, టమాటా ఇవన్నీ కట్ చేసుకుని పెట్టుకున్నాం అనమాట. ఉల్లిపాయలు చాలా సన్నగా కట్ చేసుకోవాలి ఈ దోశలకి. ఇవి స్పాంజి దోశలండి. ఉల్లిపాయ వేసుకున్న తర్వాత ఇలా పచ్చిమిరపకాయ కూడా వేసేసుకోవాలి. అలాగే ఇదిగోండి టమాటా ముక్కలు. ఇలా వేసేసిన తర్వాత ఇదిగోండి కొత్తిమీర. నెమ్మదిగా కాలాలండి. చక్కగా బబుల్స్ వచ్చినాయి కదా, ఈ బబుల్స్ చక్కగా అక్కడ ఈ బబుల్స్ వచ్చిన చోట నుంచి ఉడికిపోతుంది అనమాట. ఇదిగోండి ఒకసారి ఇలా తిప్పి చూడాలండి. దీన్ని మధ్యలోకి ఇలా ఫోల్డ్ చేయాలి, ఎందుకంటే మధ్యలో మనం టమాటా ముక్కలు, ఉల్లిపాయలు ఇవన్నీ వేసాం కాబట్టి ఇలా ఫోల్డ్ చేస్తే ఈ పైనుంచి కింద నుంచే వచ్చే వేడికి లోపల ఉన్న ఈ ఉల్లిపాయ ముక్కలు ఇవన్నీ చక్కగా ఉడికిపోతాయి అన్నమాట. ఇలా కొద్దిసేపు ఉంచిన తర్వాత మళ్ళీ ఈ వైపుకి టర్న్ చేయాలి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. ఇదిగోండి రెండు వైపులు చక్కగా కాలిపోయిందండి దోశ. ఇదిగోండి ఒక ప్లేట్లో తీసేసుకుందాము. ఇదిగోండి మళ్ళీ రెండవ దోశ వేసుకోవాలి.
ఇది కొద్దిసేపు కాలాలండి. చుట్టూ కొంచెం లైట్గా ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు పైన అంతా చక్కగా గట్టిపడిపోయింది కదండి. ఇప్పుడు ఏం చేయాలంటే సాస్ వేసుకోవాలండి. పిల్లలకి ఎంతో ఇష్టమైన దోశ అనమాట ఇది. చిన్నపిల్లలు ఒక్కొక్కసారి టిఫిన్ చేయనని మారం చేస్తూ ఉంటారు కదండి, అటువంటప్పుడు ఈ విధంగా వేసి పెట్టండి, బాగా తింటారు. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేయాలి. వాళ్ళకైతే పచ్చిమిర్చి వేసుకోవచ్చు, పిల్లలకైతే పచ్చిమిర్చి అవాయిడ్ చేసేయండి, వాళ్ళకి నోరు మండుతుంది కదా, పచ్చిమిర్చి వేయకూడదు ఇంకా. అలాగే కొంచెం కొత్తిమీర. ఇదిగోండి చక్కగా కింద కాలింది. దీన్ని కూడా ఇలా ఫోల్డ్ చేయాలన్నమాట. సూపర్ దోశ రెడీ అయిపోయిందండి. సేమ్ పిజ్జాలాగా స్మెల్ వస్తుందన్నమాట. ఇదిగోండి ఆ వైపున కొద్దిసేపు కాలిన తర్వాత మళ్ళీ రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళా ఇంకొక రకం దోశ వేస్తున్నానండి. కారపొడి వేసుకోవాలి. అలాగే దీనిపైన కొంచెం ఉల్లిపాయలు, అలాగే టమోటో, అలాగే పైన కొంచెం కొత్తిమీర అన్నీ వేసేసిన తర్వాత కొంచెం చుట్టూ కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. ఇప్పుడు ఇది ఎలా ఉన్నదండి, ఇంకొక టైప్ ఆఫ్ పిజ్జాలా ఉంది కదా. ఇదిగోండి దోశ చక్కగా కాలింది. ఇంకా తిరగేయకూడదండి ఇది, అంటే రెండో వైపుకి తిప్పకూడదు అనమాట. ఇలా తీసేసుకుని ఇదిగోండి ప్లేట్లో వేసేసుకోవాలి. ఇవి ప్లెయిన్ దోశలు అండి, ప్లెయిన్గా వేస్తున్నాను అనమాట. ఒక్క దోశల పిండితోటి నాలుగు రకాల వెరైటీస్ చేస్తున్నాను చూడండి. ఇది సిమ్లో మీద నిదానంగా కాలాలి.
ఇదిగోండి, ప్లెయిన్ దోశ కాలిపోయింది. ఇంకా దీన్ని తిప్పకూడదండి, ఇది ఇలాగే గట్టిపడాలన్నమాట. పైన బాగా గట్టిపడిన తర్వాత అప్పుడు తీసేసుకోవాలి. ఇదిగో చూసారా ఎంత బాగా పొంగిందో దోశ. చక్క బబుల్స్ చూడండి ఎంత బాగా వచ్చిందో, పుల్లట్లా వచ్చిందనమాట. ఇదిగోండి, పైన పిండి అంతా గట్టిపడే వరకు సిమ్లో మీద కాలాలన్నమాట. ఎందుకంటే మనం ఇలాగ రెండో వైపు తిప్పం కాబట్టి, రెండో వైపు కాల్చం కాబట్టి మనం ఒకవైపు కాల్చినప్పుడే పైన కూడా ఉడికిపోవాలన్నమాట. ఓకే అండి, చూడండి చక్కగా అయిపోయింది. ఇప్పుడు ఇది ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి.
అమ్మ వారి వీడియో వచ్చింది చూసావా? ఏం బొమ్మల వీడియో చేస్తున్నావు ఎందుకమ్మా?
మీరు ఏం చేస్తున్నారా అని.
అదే వాట్సాప్లో వారి వీడియో వస్తే ఏలూరు వాళ్ళ వారి వాళ్ళ వీడియో
వారి వీడియో ఇది.
అబ్బో,
వస్తే చూస్తున్నా.
ఆహా, పంపించిందా చిన్ని ఇప్పుడు?
అవును,
మరి మీరేం చేస్తున్నారు?
ఓ భలే తినేస్తున్నారు, మీ ఇద్దరం చూస్తున్నాం
ఇదిగో ఇది చూడు,
అబ్బబ్బా,
వీడియోలు. ఉమ్, ఉమ్. బాగా పెట్టారు.
సెర్లాక్ తింటున్నారా?
సెర్లాక్ భలే తినేస్తున్నారు.
అబ్బో బంగారు కొండ, చిన్ని బంగారాలు బాబా చేసుకోలే.
అయిపోయింది.
మీరేం చేస్తున్నారు?
మేము వారి బొమ్మ వారినే చూస్తున్నాము. సెర్లాక్ తింటున్నాడు, భలే భలే ఆనందంగా తింటున్నాడు. సెర్లాక్ నచ్చింది నచ్చింది.
వారికి నచ్చినట్టుంది కదా.
వారి ఫస్ట్ సెల్లకి ఎవరు కొన్నారు తెలుసా? నేనే.
వాళ్ళ మామే కొన్నాడు.
నువ్వే కొన్నావు, అది ఏలూరులో కొన్నావు కదా. ఓకే, మరి అంటే మీరు ఇప్పుడు ఏమి తినరా? మీరు చక్కగా కూర్చుని ఫోన్లు చూసుకుంటున్నారా?
ఆకలేస్తుంది, అందుకే ఏం చేయాలో తెలియక ఫోన్ చూసుకుంటున్నా.
అవునా?
ఏదో ఏం వండుతావు వండుతావు కదా నువ్వు, ఏదో ప్రిపేర్ చేస్తావు కదా, ఇంకెలాగ ప్రిపేర్ చేస్తావు పట్టుకొస్తావు కదా అని చూస్తున్నాం అనమాట. అంతలోకి వారి వీడియోస్ చూస్తున్నాము.
అమ్మ ఏంటి అన్ని ప్లేట్లు ఉన్నాయి, అన్ని వెరైటీలా?
చాలా వెరైటీస్ చేసిన
ఆహా.
అవునా?
మీకోసం.
ఏంటి పిజ్జాలా ఉంది?
పిజ్జా లాంటి దోశలు, Indian pizza.
ఇండియన్ పిజ్జానా?
ఇదొక దోశ
నేను మూడు రకాల దోశలా?
చూసారా ఎన్ని రకాలు చేశాను మీకోసం.
Very good.
అది
ఇదే ఇదే ఇదేం దోశ?
ఇదేమో ఇదిగో ఓన్లీ టమాటో, పచ్చిమిర్చి, కొత్తిమీర వేసి ప్లెయిన్గా చేశాను. ఇదేమో టమాటా సాస్ వేసి చేశాను.
ఓకే,
అది
ఇది నా ఇదే నా ఫేవరెట్ లాగా ఉంది.
ఇదేమో కారపొడి వేసి చేశాను.
అయితే ఇదే తింటా నేను.
ఇవేమో ప్లెయిన్ దోశలు.
ఓకే,
అది నాకు తెలుసు నువ్వు ఇది తింటావు బుజ్జి, ఈ పిజ్జా లాంటి దోశ తింటావు నువ్వు.
అవును.
నాన్నగారు ప్లెయిన్ తింటారేమో అనుకుంటున్నాను నేను.
నేను ప్లెయినే తింటాను.
అది నేను చెప్పాను కదా.
ఇది ఎందుకు తింటానంటే కారపొడి ఉంది కాబట్టి.
ఓకే. ఇదేం చట్నీ?
ఇదిగో ఇన్స్ ఇది ఇన్స్టెంట్ చట్నీ. ఈ చట్నీ ఏంటనుకుంటున్నావు? కారపొడి అనమాట. మనం సేల్ చేస్తున్నాం కదా, మన ఛానల్లో చేశాను కదా, ఇడ్లీ దోశలోకి కాకుండా రైస్లోకి కూడా ఉపయోగపడే కారపొడి చేశాను కదా.
హ్మ్. ఆ!
ఈ కారపొడితోటి కొబ్బరి వేసి ఇన్స్టెంట్ చట్నీ చేశాను.
ఓకే.
కొబ్బరి యాడ్ చేసావు అదనంగానే.
కొబ్బరి యాడ్ చేశాను. అలాగే కొంచెం చింతపండు లైట్గా, ఎందుకంటే చట్నీ కాబట్టి లైట్గా చింతపండు వేసి చేశాను అనమాట.
ఓకే.
ఇదిగో అల్లం పచ్చడి, మన ఛానల్లో నేను చేసిన అల్లం పచ్చడి. ఈ అల్లం పచ్చడికి కొంచెం లైట్గా వేడి నీళ్ళు వేసి ఇలాగ చట్నీ కింద చేశాను అనమాట.
నేను ఇంకేం కలపలేదు. ఓన్లీ వేడి నీళ్ళు.
ఇంకేం కలపలేదు.
ఓకే.
ఏం కలపట్లేదు, ఇంకేం కలపట్లేదు దాంట్లో.
ఈ అల్లం పచ్చడి ఏం కలపక్కర్లేదు. ఈ అల్లం పచ్చడి చక్కగా పెరుగన్నంలో తినొచ్చు, అలాగే చిన్నపిల్లలకి చక్కగా తినిపించవచ్చు అనమాట. స్వీట్గా ఉంటుంది కాబట్టి పిల్లలు కూడా తింటారు.
ఓకే.
ఓకే, మన ప్యాకింగ్లు చూసారండి ఎంత బాగున్నాయో.
ఎవరు డిజైన్ చేశారో బాగా చేశారు.
అబ్బా
నువ్వే చేసావు కదా.
చూసారా ఏం ఎరగనట్టు ఎలా అంటున్నాడు మా అబ్బాయి. ఇదంతా మా అబ్బాయి చేసాడండి. మా అబ్బాయి క్రియేటివిటీ ఇదంతా. వెనకాల thank you panda పెట్టాడు చూడండి, చిన్ని పాండా.
పాండా మరి భలే తింటది కదా!
అవును,
పాండా వెదురు తినడం చూడాలి, భలే ఉంటది.
వెదురు తింటుందా పాండా?
చాలా బాగా తింటది అసలు. ముక్క మిగల్చదు.
అయితే ఇప్పుడు మీరు కూడా అలాగే తినాలి మరి, ముక్క మిగల్చకుండా దోశలన్నీ వేసిన దోశలన్నీ ఈ రెండు రకాల చట్నీలతోటి తినేయాలి.
హ్మ్. ఓకే.
ఓకేనా బుజ్జి? నీకు ఏ దోశ కావాలన్నావు? పిజ్జా దోశ.
హ్మ్.
పిజ్జా దోశ ఇదిగో, పిజ్జా దోశ ఇదిగో. ఓకే, మీకండి?
నాకు ప్లెయిన్ దోశ.
మీకు ప్లెయిన్ దోశ. ఇవి చూసారా ఎంత బాగున్నాయో? సేమ్ కొబ్బరి చట్నీలా ఉంది కదా.
హ్మ్. పల్లీ కొబ్బరి చట్నీలా ఉంది.
పల్లి కొబ్బరి చట్నీలా ఉంది.
దాంట్లో పల్లి ఉన్నది, నువ్వులు కూడా ఉన్నాయి,
వేపుడు శనగపప్పు ఉంది.
వేపుడు శనగపప్పు ఉంది. చట్నీలే కదా అయ్యే కదా చేసేది, హోటల్లో కూడా అయ్యే చేస్తారు, దేనికి దేనికి సెపరేట్గా.
అవును
మనం మూడు కలిపి చేసాం కాబట్టి ఇంకా టేస్ట్గా ఉంటుంది.
అవును. ఇదిగోండి తీసుకోండి, తీసుకోండి అన్న.
మంచి స్పాంజ్లా ఉందా? ఇలా ఉందిలే మెత్తగా. స్పాంజి దోశ అన్నది
నాకు పిజ్జా దోశ బుజ్జి, అది సాస్ సాసున్న దోశ నాకు కిందది.
ఇదా?
ఇదిగో చూసారా ఎంత బాగుందో దోశ. ఇదిగోండి ఇదిగోండి ఎంత బాగా వచ్చిందో.
బాగుంది.
ఓకే తినండి, ఎలా ఉంది?
సూపర్ ఉంది. పచ్చిమిరపకాయలు ఎక్కు ఎక్కువ వేసావేమో, కారంగా ఉంది.
ఇదిగో
కొంచెం కారం ఎక్కువగానే ఉంది, బాగుంది.
అది కూడా బాగుంది.
బాగుందా? చిన్నపిల్లలకి సాస్ వేసి పచ్చిమిరపకాయలు వేయకోకుండా వేసి పెట్టండి, భలే ఉంటాయి దోశలు. మాకు చిన్నపిల్లడే కదండి మా అబ్బాయి, అందుకని నవ్వుతావేంటి, సాస్ వేసి చేశాను అనమాట.
అల్లం పచ్చడి చాలా బాగుంది.
ఓ పావు కిలో పావు కిలో కొనుక్కుంటే ఇలాగ అల్లం పావు కిలో, ఇదో పావు కిలో, కారపొడి పావు కిలో కొనుక్కుంటే ఇంచుమించులో ఓ పదిహేను రోజులు రెండు చట్నీలు రెండు చట్నీలు టిఫిన్లు సరిపోతాయి.
వస్తుంది. అవును,
బాగుంది.
మేము అప్పుడప్పుడు డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చోమండి. నైట్ అయితే మ్యాక్సిమం ఇక్కడే కూర్చుంటాం, సరదాగా టీవీ చూస్తూ తింటామన్నమాట.
మాకు ఇప్పుడే ఖాళీ దొరుకుతుంది.
మాకు ఇప్పుడే మంచి టైం దొరుకుతుంది అనమాట. సరదా కబుర్లు చెప్పుకుంటూ మా అబ్బాయి నేను కోలాటం వేసుకుంటూ తింటాం. సైలెంట్గా ఉంటాడని అనుకోకండి, చాలా జోక్స్ వేస్తాడు. ఇప్పుడిప్పుడే కొంచెం అలవాటు అవుతున్నాడు కదా వీడియోలోకి, తర్వాత తర్వాత చూడండి ఎన్ని జోక్స్ వేస్తాడంటే అమ్మో. అబ్బా,
నాకు ఇంకొక ప్లెయిన్ దోశ
ప్లేన్ దోశ.
బాగుంది. రెండు దోశలు ఎనఫ్ నాకు నాకు తింటా.
అసలు ఇలాంటి దోశ ఒకటే సరిపోతుంది కదా.
ఉమ్.
మాకు నైట్ డిన్నర్ కదండి,
లైట్గానే తినాలి డిన్నర్.
లైట్గానే తింటాం. చాలా సింపుల్గా చేసుకోవచ్చు అనమాట. ఇందులో జీలకర్ర వేసుకోకూడదు, అలాగే అల్లం ముక్కలు కూడా వేసుకోకూడదు. అవి రెండు వేసుకుంటే మామూలుగా మనం ఎప్పుడు వేసుకునే దోశలా ఉంటాయి అన్నమాట. అలా కాకుండా ఈ విధంగా చేసుకున్నాం అనుకోండి, పిజ్జా టైప్లో ఉంటుంది. ఇప్పుడు నాకు పిజ్జా టేస్టే వస్తుంది కదా బుజ్జి.
ఉమ్.
ఇంకోటి పెట్టుకుని చూడు.
ఉమ్.
నా ప్లెయిన్ దోశ చాలా బాగుంది. అప్పుడు
మీరు ఇంకోటి వేసుకుంటారా?
అవద్దు నాకు వద్దు, చాలు. మరి హెవీ అయిపోద్ది.
పిల్లలకి బాక్స్లో కూడా పెట్టచ్చండి ఇలాగా. అది బుజ్జి, అంటే ఉల్లిపాయలు వేయకూడదు, ఉల్లిపాయలు వేయకోకుండా
ప్లెయిన్ దోశ వేస్తే సరిపోతుంది.
అంటారు.
ఉల్లిపాయలు వేస్తే ఏమవుతుంది?
కొంచెం స్మెల్ వస్తుంది కదా స్కూల్కి వెళ్ళే పిల్లలకి, నోరు వాసన వస్తుంది.
సాస్ వేసి తీస్తే సరిపోతుంది. తినేస్తే కొంచెం తీపి తీపి ఉంటుంది కదా.
అవును. ఓకే అండి, భలే కుదిరినాయి. ఇలాంటి డిన్నర్ చేసిన తర్వాత చక్కగా కాఫీ కానీ పాలు కానీ తాగితే భలే ఉంటుంది. ఏం తాగుతారా బుజ్జి?
నేనైతే పాలు తాగుతాను.
నేను కాఫీ తాగుతా.
కాఫీ తాగుతావా?
నేను పాలు తాగుతాను.
అబ్బో, మా వారికి కొంచెం జలుబు చేసిందండి, మిరియాల పాలు ఇస్తాను ఆయనకి. మేమేం కాఫీ కలుపుకుంటాం.
ఎప్పుడు చపాతీలు తింటే బాగోదు, అప్పుడప్పుడు ఇలా వెరైటీగా తినాలి.
అవును, చపాతీలు రైస్ చేసుకోవడం కంటే నైట్ ఇలా వెరైటీగా చేసుకున్నాం అనుకోండి, మంచి ఇంట్రెస్ట్గా తినాలనిపిస్తుంది అనమాట. అప్పుడప్పుడు సరదాగా చేసుకుంటూ ఉండాలి ఇటువంటి. చాలా బ్రహ్మాండంగా కుదిరినాయండి దోశలు అయితేను. ఎన్ని నాలుగు రకాలుగా చేశాను, నాలుగు కూడా చాలా బాగున్నాయి అన్నమాట. ఓకే అండి, మరి ఈ రెసిపీని ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి నాకు కమెంట్ రూపంలో తెలియజేయండి ఎలా వచ్చింది అనేది. మేము తిని చెప్పడం కంటే మీరు కూడా చేసుకుని తిన్నారనుకోండి, ఆ టేస్ట్ అనేది మీకు తెలుస్తుంది అనమాట. ఓకే అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన్న బెల్లం కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye.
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 <laughs>